అన్నమయ్య జిల్లా మదనపల్లిలో అమానుష ఘటన చోటు చేసుకుంది. ఆస్తి పంపకాల విషయంలో తల్లిదండ్రులపై తనయుడు ఘాతుకానికి వడిగట్టాడు. మదనపల్లి రెండవ పట్టణ పోలీసుల కథనం మేరకు పట్టణంలోని నీరు గట్టువారిపల్లె అయోధ్యనగర్లో కాపురం ఉంటున్న వృద్ధ దంపతులు వెంకటరమణారెడ్డి, లక్ష్మమ్మల కుమారుడు శ్రీనివాసులురెడ్డికి భూ వివాదం ఉంది. దీంతో శనివారం సాయంత్రం తల్లిదండ్రులు దండం పెడుతున్నా వదలకుండా కసాయి కొడుకు శ్రీనివాసులు రెడ్డి కొట్టే దెబ్బలకు ఆ వృద్ధ దంపతులు తల్లడిల్లిపోయారు. ఈ క్రమంలో బాధితులను మదనపల్లె ఆస్పత్రిలో రెండు టౌన్ సీఐ యువరాజు పరామర్శించారు. దాడిగల కారణాలు తెలుసుకున్నారు.
పట్టానికి వచ్చినట్టు నాలుగు దఫాలు కేసులు ఉన్నాము. మాకు న్యాయం జరిగింది లేదు. ఎప్పుడు ఇచ్చే డబ్బులు తింటా ఉన్నాము.
వాడు రాలేదా? వాడు వాడు రాలేదా? వాడు రమ్మన్నాను ఇక్కడికి వచ్చి ఈ ఫస్ట్ పంచాయతీ.
ఓకేనా? రైట్. నేను మదనపల్లి టౌన్ సిఐ యువరాజుని మాట్లాడుతున్నా. వాట్సాప్లో ఒక కొడుకు తల్లిదండ్రులను కొడుతున్న తంతున్న వీడియో వైరల్ అవుతున్నది. దానిపైన మదనపల్లి టౌన్లో అయోధ్య నగర్ ఏరియాలో లక్ష్మమ్మ వెంకటరమ వెంకటరమణారెడ్డి అని వాళ్ళ భార్యాభర్తలు, వాళ్ళ కొడుకు శ్రీనివాస్ రెడ్డి. అందులో వాళ్ళు నిన్న లక్ష్మమ్మ అనే ఆమె ఇచ్చిన ఫిర్యాదు మేరకు నిన్ననే దానిపైన కేసు నమోదు చేయడం అనేది, అందులో ప్రాపర్టీ దానికి సంబంధించి సరిగా పంచలేదని చెప్పి ఆ విధంగా కొడుకు తల్లిదండ్రులు కొడుతున్నాడు. వాళ్ళ ఇద్దరు అన్నదమ్ములు, ఇద్దరు కొడుకులు వాళ్ళకు, మనోహర్ రెడ్డి అండ్ శ్రీనివాస్ రెడ్డి అని. ఈ శ్రీనివాస్ రెడ్డి వాడు చిన్న కొడుకు, వాడు నాకు సరిగా పంచలేదని ఉద్దేశంతో కొడుతున్నాడు. అది నిన్నటి రోజే కేసు నమోదు చేయడం అయింది. దాని త్వరితగతినే కేసు కట్టేసి ఇన్వెస్టిగేషన్ కూడా ఆల్రెడీ స్టార్ట్ చేయమైంది. దీంట్లో వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారు. ఆ హాస్పిటల్ నుంచి దానికి సంబంధించి వూండ్ సర్టిఫికేట్ తీసుకుని అలాగే దానికి సంబంధించిన ఇన్వెస్టిగేషన్ కూడా కంప్లీట్ చేసి ఎవరైతే శ్రీనివాస్ రెడ్డి అనే వ్యక్తి పైన చట్టపరంగానే కఠిన చర్యలు తీసుకుంటాం. అలాగే ఇంకోటి ఏంటంటే, నేను అప్పీల్ చేసేది ఏంటంటే, అలాంటివి ఏమైనా ఉంటే ఖచ్చితంగా తల్లిదండ్రులు ఎవరైనా సంబంధించింది ఎవరైనా కొడుకులు కానీ లేకపోతే ఎవరైనా సతాయిస్తుంటే వాళ్ళ కొడుకులు తల్లిదండ్రుల్ని దయచేసి పోలీసులకి వందకు కానీ లేకపోతే పోలీస్ స్టేషన్ కానీ అప్రోచ్ కండి. ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకుంటాం. ఇందులో ఏదైతే శ్రీనివాస్ రెడ్డి కొట్టిన తల్లిదండ్రులు కొడుతున్నాడో హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి ఖచ్చితంగా మనం కఠిన చర్యలు తీసుకొని ఇంకో ఎవరు కూడా చేయకూడదు ఇలాంటివి అని చేసే విధంగా కూడా మేము దానికి చేసే విధంగా చర్యలు తీసుకునే విధంగా మేము ఆ ప్రయత్నంలో ఉన్నాం. హాస్పిటల్ నుంచి వచ్చే వూండ్ సర్టిఫికేట్ చూసుకుని దానిపైన చర్యలు తీసుకుంటాం.